శ్రావణ మాసం రాగానే ప్రతి ఒక్కరి ఇంట వరలక్ష్మి పూజని ఎంతో నిష్టగా జరుపుకుంటారు. మన టాలీవుడ్ సెలబ్రిటీలందరూ కూడా తమ ఇంట వరలక్ష్మి పూజని ఎంతో ఆనందంగా జరుపుకున్నారు. హీరోయిన్ లయ, అల్లువారి ఇంటి కోడలు అల్లు స్నేహారెడ్డి, హీరోయిన్లు స్నేహ, ప్రీతాహరి ఇలా ఎంతోమంది చాలా ఘనంగా వరలక్ష్మి పూజను జరుపుకొని ఆ ఫోటోలని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ప్రతి పండుగను ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటారు స్నేహ మరియు ప్రీతాహరిలు. వీరి పూజ ఫోటోలు ఇంటర్నెట్లో ఎప్పుడూ వైరల్గా మారుతూ ఉంటాయి. కేజీఎఫ్తో సూపర్ స్టార్డమ్ సంపాదించుకున్న నటుడు యష్ భార్య రాధిక కూడా తమ ఇంట వరలక్ష్మి పూజని అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. హీరోయిన్ శ్రీలీల కూడా తన ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి పూజ ఫోటోను మనతో పంచుకున్నారు. టాలీవుడ్లో టాప్ యాంకర్ అయిన సుమ కనకాల గారు స్నేహితురాలందరితో కలిసి పూజని చాలా ఆనందంగా జరుపుకున్నారు. అలాగే తెలుగు బుల్లితెర నటులు, క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఎంతోమంది తమ ఇంట్లో చేసుకున్న పూజ ఫోటోలను ఫ్యాన్స్ అందరి కోసం సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. టాలీవుడ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన సురేఖావాణి, సుప్రీత, సిరి శ్రీహాన్, హితికా షేరు, శివజ్యోతి, నవీన యాట ఇలా ఎంతోమంది తమ పూజ ఫోటోలను మనందరితో పంచుకున్నారు. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా బుల్లితెర నటీమణులైన మహి శివన్ మరియు పల్లవి రామశెట్టిలు తమ ఇంట్లో పూజని ఎంతో వైభవంగా చేసుకున్నారు. బిగ్ బాస్తో లైమ్లైట్లోకి వచ్చిన ప్రియాంక సింగ్, ప్రియాంక జైన్, కీర్తి భట్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షల్ని తెలియజేశారు.
మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యంతో, అష్ట ఐశ్వర్యాలతో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ నాకంటే చిన్న వాళ్ళందరికీ కూడా బ్లెస్ చేస్తున్నాను.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to cinema Pichollu.